అంటే హ్యాండ్లూమ్స్ కాదు, మిషన్స్ ఉంటుండే. తను మిషన్స్ ఆపరేట్ చేసేవాడు, ఇక్కడ ఉండేవాడు కాదు. మన తెలంగాణలో ఎక్కువగా ఆ మిషన్స్ ఇక్కడ లేకపోవడం, తను గుజరాత్కి ముంబైకి వెళ్ళి అక్కడ వెళ్ళి పనిచేసేవాడు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పేరెంట్స్తో పెరగలేదు, నానమ్మ తాతయ్య వాళ్ళతో పెరిగా. సో తను ఒక రోజుకి పన్నెండు గంటలు పనిచేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా వచ్చేవి. ఓకేనా? Three fifty rupees, literally three fifty rupees. ఆ టైంలో మా నాన్నకి నన్ను చదివించాలంటే అదొక పెద్ద యుద్ధమే. బట్ స్టిల్ అక్కలాగా నాకు ఫ్రీ సీట్ రాలేదు, ఎందుకంటే నేను టాపర్ కాదు. ఓకే, కానీ మా నాన్నకి నేను ఎలా చదువుతానో తెలియదు, ఎందుకంటే నేను యావరేజ్ స్టూడెంట్, ఎవరు నా గురించి చెప్పేవాళ్ళు కాదు. నా టెన్త్ స్టాండర్డ్లో సరే ఇక ఇదంతా ఎలా లేదు, మన ఎట్లాగో రిచ్ కాదు, మా నాన్నేమి బాగా సంపాదించట్లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయగలుగుతాం, చేయడానికి ఏం లేదు. సరే మనకి ఏదో వన్ ఎకర్ టూ ఎకర్స్ ఉన్నా అది చూసుకుంటూ ఏదో ఒకటి చేసుకునేవాళ్ళం, అదేది లేదు. సో మనకున్న ఒకే ఒక దారి స్టడీస్, అంతకుమించి వేరే చేయడానికి ఏం లేదు. ఏ చేయాలన్నా ఇప్పుడు బిజినెస్ చేయాలన్నా డబ్బులు కావాలి, డబ్బులు లేవు. సో ఇలాగే ఒకరోజు నా టెన్త్ స్టాండర్డ్లో నా మ్యాథమెటిక్స్ టీచర్ దగ్గరికి వెళ్ళా. సార్ నాకు రేషనల్ నెంబర్స్ అడిషన్ చేయడం కూడా రావట్లేదు, మీరు ఇప్పుడు చెప్తే నేను నేర్చుకుంటా. ఇలా వెళ్ళి అడిగా. సార్ నవ్విండు, అరే నువ్వు టెన్త్ స్టాండర్డ్ వరకు ఎలా వచ్చినావురా, ఇన్ని రోజులు ఎట్లా పాస్ అయినావు? మరి నాకు ఇప్పుడు రాదు, నేను పాస్ అవ్వాలి, ఏదో ఒకటి చేయాలి, సో మీరు ఇప్పుడు నాకు నేర్పించండి. సో ఆయన మ్యాథమెటిక్స్ నేర్పించినాడు. నాకు ఏ సబ్జెక్ట్లో టెన్ అవుట్ ఆఫ్ టెన్ రాలేదు టెన్త్ స్టాండర్డ్లో, only mathematics ten out of ten. Okay, అప్పుడు అప్పుడు అర్థమైంది ఇంకా సరే మనం చదవగలుగుతున్నాం, ఏదో ఒకటి చేయగలుగుతాం అని చెప్పి అదే సార్ మళ్ళీ సజెషన్ ఇచ్చినాడు, ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకో, ఎందుకంటే మనకేం తెలియదు అప్పటిదాకా. సార్ చెప్పిండు అని చెప్పేసి ఎంపీసీ తీసుకున్నాం. ఎంపీసీలో కూడా అంతే, అక్కడ ఇంటర్మీడియట్లో కూడా అంతే, ఎక్సెప్ట్ మ్యాథమెటిక్స్ మనం పెద్దగా ఏవి స్కోర్ చేయలేదు. అవి కూడా almost seventy five out of seventy five, seventy three out of seventy five. దాని తర్వాత యాజ్ యూజువల్ ఇంటర్మీడియట్ చేసిన ప్రతి ఒక్కరు engineering, right?
అరే చెప్పాలా సార్కి?
So engineering basic ఇప్పుడు మీకు అందరికీ ఇప్పుడు మీ అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు కంప్లీట్ ఏఐ అయిపోయింది, mobile phones, smart phones. Tenth తర్వాత ఏం చదవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఏం చదవాలి అని మీకు అన్నీ కనిపిస్తాయి. కానీ మా టైంలో అట్లా లేకుండే. మాకు ఇంటర్మీడియట్ అయితే సార్ ఏదో చెప్పినాడు, ఎంపీసీ చేసేసినా అయిపోయింది. దాని తర్వాత బీటెక్ చేయాలంట. ఆ బీటెక్లో ఏం కోర్సెస్ ఉంటాయో తెలియదు, ఏం చదవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. మళ్ళీ సార్ దగ్గరికి వెళ్తే ఇంటర్మీడియట్ వరకు అంటే నేను చెప్పగలిగినారా, కానీ బీటెక్ కాలేజెస్ ఎట్లుంటాయో తెలియదు, ఇప్పుడు ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో వాళ్ళని కలుపుకుంటే బాగుంటుందని చెప్పాడు. అక్క చెప్పింది కదా ఇంతసేపు డిప్లొమా అని, ట్రిపుల్ ఈ, తనకు ఆల్రెడీ ఇంజనీరింగ్ గురించి తెలుసు. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ తర్వాతనే కాదు ఇంజనీరింగ్, టెన్త్ తర్వాత డిప్లొమా చేయడం కూడా ఇంజనీరింగే. సో తనకి ఐడియా ఉంది. తన దగ్గరికి వెళ్ళి అడిగా, తను చెప్పింది కంప్యూటర్ సైన్స్ అయితే బాగుంటుంది, ఈ మిగతావి ఏవైనా కూడా కష్టమే, అదైతే మంచి జాబ్ వస్తుంది, జాబ్ చేయొచ్చు, డబ్బులు వస్తాయి అని చెప్పింది. సరే అని చెప్పి అప్లై చేశా, ఏ కాలేజీలో రాలేదు. ఓకేనా? అంటే నేను అప్పుడు కొంచెం ఇంటర్మీడియట్లో బాగా చదివినా కదా అని చెప్పేసి నాకు around twenty five thousand rank వస్తే మల్లారెడ్డి వీటిలలో వస్తే చదువుకోవాలి, లేదంటే లేదనుకున్నాను. కంప్యూటర్ సైన్స్ రాలేదు. అన్ని మెకానికల్ అవి ఇవి అప్లై చేశా. అక్క కాల్ అక్క కాల్ చేసి తిట్టింది, మెకానికల్ వస్తే ఏం చేస్తావు, మెకానిక్ అవుతావా అని అన్నది. బట్ లక్కీగా ఒక చిన్న కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ వచ్చింది. ఓకే, అది అప్పుడు చిన్న కాలేజ్, ఇప్పుడు ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పి మీరు సెర్చ్ చేయండి, అది ఇప్పుడు చాలా పెద్ద కాలేజ్, గేట్కి కూడా కోచింగ్ ఇస్తూ ఉంటుంది. ఓకే, సో లక్కీగా కాలేజ్లో వచ్చింది. దాని తర్వాత నాకు బీటెక్ అయిపోకముందే జాబ్ వచ్చింది, జాయిన్ అయిపోయా. అక్కతో పాటు నేను కూడా two thousand fourteen fifteen pass out. So ఇప్పుడు నాకు బేసిక్గా మీ అందరికీ సక్సెస్ అవ్వాలనే కదా స్కూల్కి వస్తున్నారు. మీ ఉద్దేశంలో what is success? ఎవరైనా ఒక్కరు లెగిసి what is success according to you?
Success అంటే ఏంటి అని అడుగుతున్నా. అమ్మాయిలు మీరే.
Anyone?
Rishitha, what is success?
మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం అంతే. సో సక్సెస్ అనే దానికి ఒక ప్రాపర్ డెఫినేషన్ ఉండదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, ఎవరి సక్సెస్ వాళ్ళది. సో నేను మా నాన్న three fifty rupees per day సంపాదిస్తున్నాడు కదా, ఆయన బ్రతికేస్తున్నాడు, నేను ఆయన సంపాదించిన దాంట్లో డబుల్ సంపాదించిన సరిపోతుంది, బ్రతికేస్తా అనుకున్నా. ఓకే, అనుకున్నట్టుగానే బీటెక్ అయి.